సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
Welcome to Triple S news. Narsipatnam assembly నియోజకవర్గ తెలుగుదేశం కూటమి అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు, అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గెలిపే లక్ష్యంగా నర్సీపట్నం యాదవ సంఘం నాయకులు విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. నర్సీపట్నం నియోజకవర్గంలో గల నాతవరం మండలంలోని చినగులుగుండపేట, పెదగులుగుండపేట, నాతవరం, జగ్గంపేట, ఏపీపురం గ్రామాల్లో నర్సీపట్నం యాదవ సంఘం నాయకులు ఒమ్మి వంశీ నరసింహరావు యాదవ్, ఒమ్మి నూకరాజు యాదవ్, పిల్లా వెంకటేశ్వరరావు యాదవ్, పకుర్తి వెంకటరమణ యాదవ్, ఏపీపురం ఎంపీటీసీ సభ్యులు లోకా లావరాజు యాదవ్, మాజీ సర్పంచ్ పాలపర్తి రాము తదితరులు ఇంటింటికి వెళ్లి టీడీపీ కూటమి అభ్యర్థులైన చింతకాయల అయ్యన్న పాత్రుడు, సీఎం రమేష్లకు మద్దతుగా ఇంటింటికి వెళ్లి అభ్యర్థులు గెలిపించాలని కోరారు. టీడీపీ అధికారంలోకి వస్తే నియోజకవర్గం అభివృద్ధి చెందడంతో పాటు రాష్ట్ర అభివృద్ధి కూడా జరుగుతుందని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచించి అభివృద్ధి చేసే నాయకులను ఎన్నుకోవాలని ఆకాంక్షించారు. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి కానరాలేదని అన్నారు. రాష్ట్రం బాగుపడాలన్నా, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడాలన్నా కూటమి అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా వారు అన్నారు.
కానీ ఎక్కడ చూసినా సరే మనకు ఉన్నోళ్ళు ఎక్కువ లేరని చెప్తున్నారు.
అలా వచ్చండి, లోపలికి వెళ్ళిపోండి. అలా లోపలికి వెళ్ళిపోండి, ఆ వారికి వెళ్ళిపోండి, అలా
యాభై ముప్పై ఐదు వేల ఓట్లు ఉన్నప్పటికీ కూడా మనకి ఎక్కడ కూడా ఏమీ లేవని చెప్పి ఈసారి మనం ఏం చేస్తామంటే యాదవులందరినీ సమీకరించి ఈ కుల సంఘాలన్నీ ఒక తాటి మీద తీసుకొద్దామని చెప్పి నర్సీపట్నం, అనకాపల్లి, విశాఖ జిల్లా మూడు జిల్లాల మొత్తం ఉన్నటువంటి యాదవ సంఘాలన్నీ కూడా ఒకే మాట తీసుకొచ్చాం.
వెళ్ళండి గురుగారు. అటేనా? వెళ్ళండి.
ఒకే మాట తీసుకొచ్చి ఒకటువంటి హామీలు తీసుకున్నాం. ఇక నుంచి యాదవులకి ఎక్కడ ప్రాబ్లం వచ్చినా మీరు చూడాల్సిన బాధ్యత అందరికీ అప్పచెప్పాం. మొత్తం ఈ మూడు సంఘాలు కలిపి ప్రస్తుతానికి ఏంటంటే తెలుగుదేశం పార్టీకి కూటమికి సపోర్ట్ చేస్తాం. తెలుగుదేశం పార్టీకి ఇక్కడ మన సైకిల్ గుర్తుకి, అలాగే అనకాపల్లి ఎంపీకి వచ్చేసరికి ఏమో సీఎం రమేష్ గారికి కమల గుర్తు మీద కూడా ఓటేసి గెలిపించడానికి అని చెప్పి వాళ్ళకి మాట తీసుకున్నాం. అయితే ఎలక్షన్ ఈ పది రోజులే ఉంటుంది. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవడ పొట్ట చేత పట్టుకుని ఆడే వెళ్ళాల్సిన పరిస్థితి. మనం ఏంటంటే కాబట్టి కొన్ని డిమాండ్.
వాళ్ళకి కనిపించి వాళ్ళ వాళ్ళ మొక్కలు మీద.
Okay, start.
మాది అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కాన్స్టిట్యున్సీ, నాతవరం మండలం, టిపిపురం గ్రామ పంచాయతీ. ఈ రోజున మా గ్రామానికి వచ్చేసినటువంటి యాదవ్ సంఘం నర్సీపట్నం నుంచి వచ్చిన నాయకులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. నేను గ్రామ పార్టీ ప్రెసిడెంట్, నా పేరు రామచంద్రన్. ఇక్కడ ఎంపీటీసీ లోవరాజు ఈ ఆధ్వర్యంలో మరి యాదవ్ సంఘ కాన్స్టిట్యూషన్ అందరూ పెద్దలందరూ మా గ్రామం ఈ రోజు రావడం జరిగింది. అయ్యన్న పాత్రుడు గారికి, సీఎం రమేష్ గారికి సపోర్టెడ్గా వారి యొక్క గెలుపుకి మీరందరూ సహకా సహాయ సహకారాలు అందించాలని వారికి రావడం జరిగింది. అయ్యన్న పాత్రుడు గారి గుర్తు సైకిలు, సీఎం రమేష్ గారి గుర్తు కమల పువ్వు. ఈ రెండు గుర్తులపై ఓటేయవలసిందిగా కోరుచు పాదయాత్ర వీళ్ళు మా గ్రామంలో చేపట్టినారు. సుమారు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటలన్నర వరకు, రెండు గంటలన్నర సేపు మా గ్రామ పంచాయతీలో పాదయాత్ర చేసినందుకు ఈ యాదవ సంఘ పెద్దలందరూ కూడా మా గ్రామం తరపున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, అయ్యన్న పాత్రుడు గారి గుర్తు సైకిల్పై ఓటు వేసి, అలాగే సీఎం రమేష్ గారి గుర్తు కమలం పువ్వు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నాం.
అయ్యన్న పాత్రుడు గారికి, అయ్యన్న పాత్రుడు గారికి, సీఎం రమేష్ గారికి జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం, అయ్యన్న పాత్రుడు గారి నాయకత్వం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.